హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ తొక్కుడు పచ్చడి అండి. ఇది రోట్లో చక్కగా నూరేసేసి మంచిగా తాలింపు పెట్టేసేస్తే నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసిన పచ్చడి కనుక మనం వేడివేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని కలుపుతుంటే నోట్లో నీళ్ళైతే వచ్చేస్తాయండి, అంత బాగుంటుంది. కలుపుతుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. తినని పిల్లలు ఎవరైనా అన్నం తినని పిల్లలు ఉంటే ఇలా కలిపి పెడుతుంటే అన్నం అన్న అయిపోవాలి లేదా పచ్చడి అన్న అయిపోవాలి, అంత ఇష్టంగా తింటారు. అది ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఇక్కడ నేను పచ్చి మామిడికాయల్ని ఇలా మీడియం సైజు మామిడికాయలు రెండు మామిడికాయలను అయితే తీసుకొని వీటిని పీల్ తీసేసి చక్కగా ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత రోలునైతే శుభ్రంగా వా కడిగేసేసుకొని ఇది తుడిచేసి ఆరనివ్వాలి. తర్వాత ఇందులో జీలకర్ర, ఉప్పు, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు అనేది ఎక్కువ వేసుకొని ఇవన్నీ బాగా మెదిగేలాగా దంచుకోవాలి. ఇది మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇలా వెల్లుల్లి ఫ్లేవర్ తోటి తొక్కుడు పచ్చడి అయితే మామిడికాయ చాలా బాగుంటుంది. ఇక్కడ వెల్లుల్లి అనేది చక్కగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మన పచ్చడికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను రెండు కాయల పచ్చడికి కాను నాలుగు స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కారం కూడా చక్కగా ఈ వెల్లుల్లి అంతా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. ఇలా రోట్లో చేసుకుంటే ఆ పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. మిక్సీలో వేసేదానికన్నా కూడా ఇలా రోట్లో తొక్కుడు పచ్చడి ఇలా దంచుకుంటేనే బాగుంటుంది. ఈ రెండు చక్కగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని స్లోగా దంచుకోవాలి, ఎందుకంటే ఇవి చిందుతూ ఉంటాయి. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల మనకి పూర్తిగా మెత్తగా అయిపోకుండా మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కలుగాను చాలా బాగుంటుంది. అందుకే తొక్కుడు పచ్చడి అంటారేమో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక రోలు కనుక అవైలబుల్ ఉంటే రోట్లో దంచుకొని చేయండి, ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈ టైంలో కొంచెం ఉప్పు కారం అనేవి ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా ఉంటే మెంతి పొడిని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. కొంచెం సాల్ట్ తక్కువైనందువల్ల ఇంకొంచెం సాల్ట్ని వేసేసి బాగా నూరుకోవాలి. మనకి పచ్చడి అయితే మెదిగిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు అయితే పెట్టేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, అలాగే ఎండుమిరపకాయలు, ఇంగువ, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని తాలింపు అనేది బాగా వేగనివ్వాలి. ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకులో ఉన్న తేమంతా పోయేంత వరకు ఈ తాలింపుని అయితే వేయించుకోవాలి. ఇలా బాగా తాలింపు వేగిన తర్వాత మనము నూరిపెట్టుకున్న మామిడికాయ పచ్చడి అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ఇందులో అన్నీ పచ్చిగానే ఉన్నాయి కదా కారము అన్నీ. ఈ తాలింపులో రెండు నిమిషాలు ఇలా మగ్గడం వల్ల కారంలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయి పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తాలింపు అంతా ఈ పచ్చడికి పట్టేలాగా బాగా కలిపేసేయాలి. అంతేనండి, మనకి మామిడికాయతోటి తొక్కుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి అయితే ఈ మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితే ట్రై చేయండి. మీకు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.